హాయ్ ఫ్రెండ్స్, మేమైతే మేకను కొనుక్కున్నాం. చూడండి, ఇలాగా స్కూల్లో గొడేసాను.
ఈ పొద్దంతా కొన్నాను నేను.
ఈ పొద్దు అంతా కొన్నాను ఇవన్నీ.
యాభై ఏళ్ళు ఎట్టి.
యాభై ఏళ్ళు ఇట్టి.
నా చిన్న వయసులో చెప్పు.
నా చిన్న వయసులో కొన్నాను ఫ్రెండ్స్ ఇవన్నీ. చూడండి ఎలా మేస్తున్నాయో.
మా ఆ గురిపిల్లని ఎట్టుకుని నిలదీసి
గుర్తు.
నీ మేకని ఎట్టుకో.
నా మేకేది?
ఇదిగో ఇక్కడ ఉంది పెద్ద మేక.
అదిగో.
పెద్ద మేకను ఎట్టుకో.
ఆ దాన్ని ఎట్టుకో, ఆ దాన్ని తీసి వచ్చుకో, పీకెట్టుకో,
ఏ
పీకెట్టుకో వెనక్కి.
ఇంకోండి ఫ్రెండ్స్, చిన్న కూతురు.
హై ఫ్యాన్స్, మా పొడేళ్ళని.
హాయ్ ఫ్రెండ్స్, ఇంకోండి మా పొడేలు కొమ్మలు వచ్చేసి అప్పుడే.
మంచిదని.
మంచిది, అసలు పొడదు.
నీకు అందం వస్తలేదు.
బాగుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.